RG one ఏరియాలో వృత్తి శిక్షణ తరగతులను ప్రారంభించారు జీఎం చింతల శ్రీనివాస్. సామాజిక బాధ్యత, స్వయం ఉపాధి కల్పనలో భాగంగా నిరుద్యోగ యువతులు, మహిళలకు RG one area Singareni సేవా సమితి ఆధ్వర్యంలో వృత్తి శిక్షణ తరగతులను ఏర్పాటు చేశారు. ఆర్థిక స్వావలంబన దిశగా ఏర్పాటు చేసిన టైలరింగ్, మగ్గం వర్క్స్, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ తదితర ఐదు వృత్తి శిక్షణ తరగతులను మంగళవారం ఉదయం స్థానిక ఆర్సీఓఏ క్లబ్ లో RG one GM చింతల శ్రీనివాస్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ శ్రద్ధతో మెలకువలు నేర్చుకుని ప్రావీణ్యం సాధించాలని సూచించారు. స్వంతంగా యూనిట్స్ నెలకొల్పుకొని స్వయం ఉపాధి పొందాలని ఆకాంక్షించారు. శిక్షణ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్స్ పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు.
ల్యాండ్ విలేజ్ వాళ్ళు ఇచ్చినప్పుడే మనం మైన్స్ నడుపుతుంటాం. చుట్టుపక్కల గ్రామాల అభివృద్ధితోనే సింగరేణి సంస్థ అభివృద్ధి ముడిపడి ఉందని నమ్మే సంస్థల్లో మొట్టమొదటి సంస్థ సింగరేణి సంస్థ. ఈ మరి సేవా సమితి తరఫున ఏ ఏ వరకు ఇస్తామంటే సింగరేణి ఎంప్లాయీస్ పిల్లలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, అంటే ముఖ్యంగా పిఎఫ్స్ అంటాం, ప్రాజెక్ట్ ఎఫెక్ట్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీసు, అట్లాగే ప్రాజెక్ట్ డిస్టర్బ్డ్ ఫ్యామిలీస్, వారి పిల్లలకు కూడా మనం ట్రైనింగ్ ఇస్తాం. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఉద్దేశం ఏంటంటే ఆర్థికంగా లేడీస్ లేడీస్ కానీ వారి పిల్లలు అమ్మాయిలు కానీ ఆర్థికంగా పరిపుష్టి రావడానికి, కుటుంబానికి చేదోడుగా వాదోడుగా ఉండడానికి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఓన్లీ సింగరేణి కాదు, మీరు బహుశా చూసే ఉంటారు, ఆర్మీలో కూడా ఇలాంటి ప్రోగ్రాం ఉంటుంది. ఆర్మీ చీఫ్ మేడం కూడా ఇలాంటి సంస్థకి హెడ్గా నిర్వహి హెడ్గా వ్యవహరిస్తూ చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా మన సింగరేణి సంస్థ కూడా ఈ కార్యక్రమం చేస్తున్నది. ముఖ్యంగా దీనికి మా మేడం లక్ష్మి రావాల్సి ఉండే, తను ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి సుమారు ఏడు లక్షల రూపాయల వరకు సంస్థ కేటాయించడం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు రెండు వేల ఏడు నుంచి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు రెండు వందల నలభై నాలుగు నలభై ఆరు బ్యాచ్లు కంప్లీట్ అయ్యాయి. అంటే బ్యాచ్కు ముప్పై మంది చొప్పున సుమారు ఏడు వేల రెండు వందల యాభై నాలుగు మంది ట్రైనింగ్ పొందారు. అంటే మీరు ఆలోచించండి, దీంట్లో అట్లీస్టు అందరూ బయట ప్రాక్టీస్ చేయలేకపోయినా ఇంట్లో వాళ్ళ సొంతంగా చేసుకున్నా కానీ ఖచ్చితంగా ఎంతో కొంత ఆదాయం ఇంటికి సమకూరుతుంది, సేవింగ్ అవుతుంది. మీరు బహుశా చూసే ఉంటారు, దీంట్లో నేర్పించే దాంట్లో టైలరింగ్ అనుకోండి, ఫ్యాషన్ డిజైనింగ్ అనుకోండి, బ్యూటీషియన్ అనుకోండి, మగ్గం వర్క్ అనుకోండి, చాలామంది అంటే ఇక్కడ ఉన్న వాళ్ళ దాంట్లో అట్లీస్ట్ అందరి ఇళ్ళలో ఎప్పుడో ఒకసారి పెళ్ళి అయి ఉంటుంది. పిల్లలు మగ్గం వరకు ఒక పెళ్లి కనుక ఇంట్లో అయిందంటే ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది, అవునా కాదా? బ్యూటీషియన్ కోర్సు ఇవాళ రేపు అట్లీస్ట్ మెహందీ నుంచి చాలా అయిపోయి పెళ్లి కంప్లీట్ అయ్యే వరకు బ్యూటీషియన్ కోర్సు బ్యూటీషియన్ వర్క్ సంబంధించి ముప్పై నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దీంట్లో నిజంగా మీరు కనుక ట్రైనింగ్ పొందితే మీ పక్క వాళ్ళకు సపోర్ట్ చేసినా కానీ వారికి చాలా చక్కగా సేవింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంట్లో ఫంక్షన్ చేసుకున్నా కానీ చాలా చక్కగా మనీలో సేవింగ్ వస్తుంది.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ ఏరియా అధికారులు సిహెచ్ లక్ష్మీనారాయణ, బంగారు సారంగపాణి, సేవా సమితి coordinator Medi Tirupati, communication cell coordinator Naganuri Ravikumar, శిక్షకులతో పాటు అధిక సంఖ్యలో అభ్యర్థులు పాల్గొన్నారు.